అందరికీ నమస్కారం. నేను గతంలో ఈ దేవాలయాల్లో జరిగే అవినీతి గురించి, అక్రమాల గురించి చాలా వీడియోలు చేసి ఉన్నాను. కానీ మధ్యలో మానేశాను. ఎవడో పట్టించుకోవట్లేదు, దీని గురించి మనకెందుకులే అని చెప్పి మానేశాను. కాకపోతే ఏంటంటే మొన్న కార్తీక పౌర్ణమి సందర్భంగా ముందు రోజు రాత్రి annavaram వెళ్ళాను, కొండపైకి వెళ్ళాను. ఆ రోజు రాత్రి అక్కడ ఉన్నాను. ఆ రోజు రాత్రి మర్నాడు ఉదయం రెండుసార్లు దర్శనం చేసుకుని వచ్చేసాను. అక్కడ నేను గమనించింది ఏంటయ్యా అంటే అవినీతి అక్రమాల మయం annavaram దేవాలయం అని చెప్పి అనిపిస్తుంది నాకు. దాంట్లో చాలా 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 తప్పులు ఉన్నాయి. కాకపోతే నేను ప్రత్యేకించి ఒక నాలుగు ఐటమ్స్ గురించి చెప్తాను. ఆ నాలుగు ఐటమ్స్ నాలుగు వీడియోల కింద ఒక నాలుగైదు నిమిషాలు చొప్పున చేస్తాను. ఫస్ట్ నెంబర్ వన్, రూముల దగ్గర మోసం, రూముల దగ్గర ఏం జరుగుతుంది అనేది. నెంబర్ టూ, అలా క్యూఆర్ కోడ్ వాడట్లేదు, స్కానింగ్ ద్వారా కానీ ఆన్లైన్ ద్వారా కానీ ఒక్క రూపాయి వాళ్ళు కట్టించుకోవట్లేదు, దానికి తతంగం ఏంటి? మూడు, అన్నప్రసాదం పెడుతున్నారా ముష్టేస్తున్నారా? నాలుగు, పూజారుల అక్కడ దేవాలయంలో అక్కడ ఉన్న భక్తులు ఆశీర్వదించి దేవుడికి పూజలు చేసేవాళ్ళు వాళ్ళ పూజారులా లేకపోతే గర్భగుడిలో యాచకుల, గర్భగుడిలో ముష్టోళ్ళ అనే విధంగా అక్కడ దేవాలయం పరిస్థితి ఉంది. ఇందులో కొంతమంది మనసులు నొప్పించిన ఎంప్లాయీస్ కానీ లేకపోతే అర్చకులను కానీ ఎవరినైనా పూజారులు కానీ మనసులు నొప్పించినా అందులో నేను చేయగలిగేది ఏమీ లేదు. ఉన్న వాస్తవాలు యథార్థాలు చెప్తాను. ఫస్ట్ దీంట్లో రూమ్స్ గురించి చెప్తాను. రూమ్స్ అంటే annavaram దేవాలయంలో రూమ్స్ చాలా కాటేజెస్ ఉన్నాయి. చాలా ఒక దాంట్లో ఎనభై ఏసీ తొంభై ఏసీ ఏసీ రూమ్లు ఉన్నాయి, నాన్ ఏసీ రూమ్లు ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి. ఆ రూమ్లన్నీ సీజన్లో అంటే ఇటువంటి కార్తీక పౌర్ణమి లాంటి కార్తీక మాసంలో ఉన్నట్లోని ఈ రూమ్స్ బ్లాక్ చేస్తున్నారు అక్కడ ఎంప్లాయీస్. బ్లాక్ చేసి అట్లా రొటేట్ చేస్తున్నారు. ఎట్లాగంటే ఒక పది రూములు బ్లాక్ చేస్తే ఒక దాంట్లో ఎవరైనా వాళ్ళ తాలూకు అంటే ఆ ఎంప్లాయీస్ తాలూకు ఎవరైనా ఫ్రెండ్స్ కానీ వాళ్ళు కానీ ఎవరైనా అడిగితే ఆ రూమ్ ఇస్తున్నారు. రూమ్కి సరిపడే ఫీజు కంటే ఎక్కువ కూడా తీసుకుంటున్నారు. వెయ్యి రూపాయలు తొమ్మిది వందల యాభై రూపాయలు రూమ్ అయితే వాళ్ళు పదిహేను వందల రూపాయలు తీసుకుంటున్నారు. కాకపోతే ఏంటంటే టైమింగ్స్, వాళ్ళు వస్తారు, స్నానం చేస్తారు, గుడికి వెళ్తారు, దర్శనం చేసుకుంటారు, వెళ్ళిపోతారు. ఆ టైము అలాగా ఒక రూము రోజుకి ఇద్దరికి ముగ్గురికి నలుగురికి అట్లాగా రొటేట్ చేస్తారు. కనీసం మినిమం ఇద్దరికైనా ఇస్తున్నారు. కొంతమంది దర్శనం చేసుకెళ్ళిపోతారు, అందరూ కూడా అక్కడ వ్రతాలు చేసుకోరు కదా. ఆ టైమింగ్ని బట్టి అడ్జస్ట్ చేసి రూములు రొటేట్ చేస్తారు. ఇకపోతే రూములకి తీసుకుంటున్నారు, మంచి అమౌంట్ తీసుకుంటున్నారు, బ్రహ్మాండమైన బిల్డింగ్లు ఉన్నాయి. కాకపోతే ఏంటంటే రూములు బాగోలేదు. రూములు అంటే కొత్తగా ఈ మధ్యనే ఈ వేస్తున్నారు, ఏంటి పరుపులు అయ్యి వేశారు. కాకపోతే ఏంటంటే అట్ల మీద దుప్పట్లు చాలా అసహ్యకరమైన డిజైన్లతో ఉన్నాయి. మనసు ప్రశాంతంగా ఉండే విధంగా దుప్పట్లు లేవు. బాత్రూంలో ఉన్న బకెట్లు కానీ మగ్గులు కానీ దరిద్రాతి దరిద్రంగా ఉన్నాయి. ఇంకా కూడా ఎప్పుడో కూడా ఇండియన్ కామౌట్లే తప్ప వెస్ట్రన్ కామౌట్లు కొన్నట్లు లేవు. ఇటువంటివన్నీ మార్చుకోవాలి. అంతే అంటే అంతే కాకుండా లిఫ్ట్ పనిచేయట్లేదు. ఒక్కోసారి నాలుగైదు అంతస్తులు ఉన్న బిల్డింగ్లో రెండు లిఫ్ట్లు కూడా ఒకేసారి పనిచేయట్లేదు. ఎంతోమంది దాతలు ఉన్నారు. ఈ కృత్రిమ కొరత సృష్టించడం ఏంటి రూముల కోసం అనేది పడిగాపులు పడతారు జనం. నేను చూశాను స్వయంగా.
ఇంకా గొప్ప విషయం ఏంటంటే, నేను తెలుసున్న మిత్రుడిని రూమ్ బుక్ చేసి పెట్టమని చెప్పి అడిగాను. అంత బుక్ అయిపోయిందంటే మీకు అక్కడ రెడీగా ఉంటుంది వెళ్ళండి అన్నాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత పలానా వ్యక్తికి ఫోన్ చేయండి అని చెప్తే చేశాను. అతను నాకు కీ పట్టుకొచ్చి ఇచ్చి ఎప్పుడు ఖాళీ చేస్తానంటే అని చెప్పి అడిగాడు. ఏంటి కీ ఇప్పుడు ఇస్తున్నాడు, అప్పుడు ఎప్పుడు ఖాళీ చేస్తానని చెప్పి అడుగుతున్నాడు ఏంటి అని చెప్పి, నాకు రేపు మార్నింగ్ పని ఉందా, రేపు మార్నింగ్ వెళ్ళిపోతాను నేను తెల్లారి గంటలు దర్శనం చేసుకుని అని చెప్పాను. మార్నింగే ఏడు గంటలకు ఫోన్ చేశాడు, ఖాళీ చేస్తారా అండి అని చెప్పి. ఎంత హరిబరి అవుతున్నాడు ఏంటని చెప్పి అనుకున్నాను. కానీ నేను అప్పటికే నేను దర్శనం అయిపోయింది, వచ్చేసాను, నేను రెడీగా ఉన్నాను. నేను ఐదు పది నిమిషాల్లో ఖాళీ చేస్తానయ్యా, కీస్ ఎక్కడ ఇవ్వాలంటే కింద మనిషి వెయిట్ చేస్తున్నాడు సార్ రిసెప్షన్ దగ్గర అని చెప్పాడు. అప్పుడు నాకు డౌట్ వచ్చింది. కిందకు వస్తే ఒక మనిషి వెయిట్ చేస్తున్నాడు, అతనికి ఇచ్చాను, అతను ఆ రూమ్లో ప్రవేశించాడు. అంటే ఈ విధంగా వీళ్ళు రొటేట్ చేస్తున్నారు, కృత్రిమ కొరత సృష్టిస్తున్నారు, జనాలకు అందవలసిన విధంగా అందట్లేదు అది. కాబట్టి ఈ రూముల విషయం దేవాలయం వారు తగిన శ్రద్ధ తీసుకోవాలి. ఇవన్నీ కూడా ఆన్లైన్లో పబ్లిక్కి అందరికీ అర్థమయ్యే విధంగా రూములు పెట్టాలి. రూములు ఎవరు ఉంటున్నారో, ఎవరికి రొటేట్ చేస్తున్నారో అనేది ఎంప్లాయీస్ చేసి మోసాలు, అది దేవుడి గుడిలో ఇటువంటి మోసాలు చేయడం కరెక్ట్ పద్ధతి కాదు. దీనికి సరైన మార్గంలో సరైన నిర్ణయాలు తీసుకుని ప్రజలకి అందరికీ అందుబాటులో ఉండేలాగా ఈ కృత్రిమ కొరత సృష్టించకుండా చూసుకోవాలి. చాలామంది దాతలు ఉచితంగా పెళ్ళిళ్ళు చేసుకోవడానికి కళ్యాణ మండపాలు కట్టించారు, చాలా అత్యద్భుతంగా ఉన్నాయి. కొండపైన అన్నీ కూడా చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి. కానీ అడ్మినిస్ట్రేషన్ ఒక్కటే లోపం కనపడుతుంది. కాబట్టి ఈ అడ్మినిస్ట్రేషన్ లోపం సరిచేసి ఆ బాత్రూంలో బకెట్లు మగ్గులు మార్చండి అయ్యా, దరిద్రం అవి చూస్తే జబ్బులు వచ్చేలా ఉన్నాయి. ఆ రూముల్లో కుర్చీలు కానీ, ఆ టీపాయ్ లాంటిది ఇచ్చారు, ఆ టీపాయ్ కానీ ఏది శుచి లేదు, శుభ్రం లేదు. బీరువా ఇచ్చారు, ఆ బీరువా కానీ ఏది తుడిచిన పాపాను కానీ తరుగుడ్డు పెట్టిన పాపాను కానీ పోవట్లేదు. ఎవడో వస్తున్నాడో ఆడు పడుకుంటున్నాడో దొల్లుతున్నాడో వెళ్ళిపోతున్నాడో, ఆడి తర్వాత ఇంకోటి వస్తున్నాడు ఇంకోటికి ఇచ్చేస్తారు తప్ప జబ్బులు వచ్చేస్తాయండి. అటువంటి ప్రశాంతంగా దేవుడిని దర్శించుకుందాం అని చెప్పి వచ్చిన చోట ఒకడు వాడిని మంచం మీద అదే దుప్పలు కూడా మార్చకుండా మీరు అట్లా రూమ్లు ఇస్తూ అది పద్ధతి కాదు. కాబట్టి ఈవో గారు, ఆ దేవస్థానానికి సంబంధించిన వ్యక్తులు, సనాతన ధర్మం సనాతన ధర్మం పురాతన ధర్మం అని చెప్పి ఆక్రోశించే మేధావులు ఒకసారి ముందు మన దేవాలయాలు శుభ్రం చేసుకుంటే తర్వాత ఎప్పుడో సనాతన ధర్మాలు, హిందూ ధర్మాలు, లేకపోతే ఇంకో ధర్మాలు ఇంకో ధర్మాల గురించి మనం తర్వాత ఏడొచ్చు. ముందు ఈ దేవాలయాల్లో జరుగుతున్న అన్యాయాల అక్రమాల గురించి అరికట్టడానికి ప్రప్రథమంగా ఈ రూముల మీద శ్రద్ధ తీసుకుని రూములు, బాత్రూములు, ఆ రూములు శుచిగా శుభ్రంగా దుప్పట్లు అవి నీట్గా ఉంచేలాగా, ఆ టవల్స్ మగ్గులు అవి మార్చేలాగా కొంచెం శ్రద్ధ తీసుకుంటారని ఆశిస్తూ సెలవు తీసుకుంటాను. కంటిన్యూగా నాలుగు వీడియోలు చేస్తున్నాను, నాలుగు వీడియోలు కూడా కంటిన్యూగా పెట్టేస్తాను, చూడండి. ఉంటాను, నమస్కారం. రామారావు, జై హింద్.